కొందరి బలహీనత వల్ల పీఓకే మన చేజారిందని, ఒకరు చేసిన పొరపాటు కారణంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్పై మనం తాత్కాలికంగా నియంత్రణ కోల్పోయామని కేంద్ర మంత్రి జైశంకర్ అన్నారు. ఢిల్లీలో జరిగిన విశ్వబంధు భారత్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులు లక్ష్మణరేఖను దాటి పీఓకేను భారత్ విలీనం చేసుకుంటుందా అని ప్రశ్నించారు. జైశంకర్ స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీ హయాంలో తప్పులు జరిగాయన్నారు. లక్ష్మణరేఖ వంటివి ఉన్నాయని తాను నమ్మనని తెలిపారు. పీఓకేను భారత్లో భాగంగానే భావిస్తున్నామన్నారు. కొందరి బలహీనత వల్ల అది చేజారిందని, పీఓకేపై మనం పట్టు కోల్పోవటానికి వారి బలహీనతే కారణమని జవహర్లాల్ నెహ్రూని ఉద్దేశించి అన్నారు. పీఓకే ఇప్పటికీ భారత్దే అన్నారు. విశ్వవేదికపై మన స్థానాన్ని బలంగా ఉంచుకోవాలని భావిస్తున్నానని, విశ్వాసాన్ని ఎన్నడూ వీడకూడదన్నారు. పదేళ్ల క్రితం వరకు ఇలా ఎవరూ మాట్లాడి ఉండరని వ్యాఖ్యానించారు. భారత్ విషయంలో చైనా చేపట్టిన చర్యలను ఆ దేశంలో తాను రాయబారిగా ఉన్నప్పుడు గమనించానని జైశంకర్ అన్నారు. చైనా తీరు అందరికీ తెలిసిందేనన్నారు. పాక్తో కలిసి పనిచేస్తోందని సీపెక్ను ఉద్దేశించి అన్నారు. వారివి కాని భూభాగాలను ఆక్రమించుకోలేరని పాక్, చైనాలకు పలుమార్లు చెప్పామన్నారు.